ఎట్లున్నావు?
బాగున్నా బిడ్డ.
ఏమనిపిస్తుంది Gangavva ఇవాళ ఇట్లా ఈవెంట్లో నన్ను చూస్తుంటే?
నాకు మరి గింత మాట్లాడుతున్నావు, బిడ్డ ఎదిగింది, నీ కొడుకు ఎదిగిండు, బిడ్డ గింత కష్టపడుతుందని బాధ అనిపిస్తుంది.
నా నా గురించా?
ఆవు ఉండదు, వాళ్ళు చేయాలి, నువ్వు ఇంట్లో ఉండే వయసు వచ్చింది ఇప్పుడు.
నా గురించి ఎందుకు నీకు బాధ?
ఇక
ఏంటి ఏమన్నావు? ఏం వయసు వచ్చింది నాకు? మోకాళ్ళ సర్జరీ వయసా? ఇంట్లో ఉండే వయసా? ఆ నువ్వు ఇంట్లో ఉండవు కానీ నన్ను ఇంట్లో ఉండమంటావు నువ్వు.
ఉండాలి బిడ్డ, కష్టపడుతున్నావు బాగా.
నేనేం కష్టపడట్లేదులే కానీ they paid నో.
నీకు మీ అందరికీ నమస్కారము. అయితే ఇంతమంది ఈ తేజ్ మీద కనబడుకు చాలా సంతోషము. ఈ యూట్యూబ్ ద్వారా నేనేం చదువుకోలేదు అవ్వ, మీ అందరితోనే నేను ముందుకెళ్ళినా కానీ చదివినా చదవకున్నా మైండ్ దగ్గర పెట్టుకొని మంచిగా చేసుకుంటే, మంచిగా గరీబులైనా సరీబులైనా ఈ యూట్యూబ్ ద్వారా చేసుకుంటే అందరికి సినిమాలు వస్తాయి, యాంకర్లు అవుతారు, హీరోలు అవుతారు. మీ అందరికీ నమస్కారం.
నువ్వు హీరోయిన్ అవుతావా?
నేనెందుకైతే బిడ్డ, ఇక అయినా
ఏ ఒకవే ఒకవేళ అయినావు అనుకో, ఎవరి పక్కన హీరోగా చేయాలనుకుంటున్నావు చెప్పు?
నేను విజయ దేవరకొండతో చేయాలి. నేను చిరంజీవితో చేసిన పెద్దమ్మతోని, అలా కొడుకుతో చేస్తాను ఇప్పుడు.
గాడ్ ఫాదర్ సినిమాలో చేసినావు కదా, సూపర్ అసలు. కంగ్రాచులేషన్స్, త్వరలోనే చూస్తాం మేము మీ ఇద్దరు సినిమా. నేనే ప్రీ రిలీజ్ హోస్ట్ చేస్తా, ఓకే?